ప్రతి ఒక్కరు
ఇంకా చూడ్డానికి చూడండి ఎంతో మంది జనాలు వచ్చేసినారు ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Anji Anantapur channel. ఈరోజు అయితే మన anantapuramలో తపోవనం దాటిన తర్వాత నారాయణపురంలో అయితే ఉన్నాము. ఈరోజు సంక్రాంతి అంటే 15వ తారీఖు, 16వ తారీఖు అయితే రాతి దూలం లాగుడు పోటీలు అయితే ఉన్నాయండి. వివిధ ప్రాంతాల నుంచి అయితే ఆల్రెడీ ఇంకా ఒంగోలు గిత్తలు ఇంకా అన్నీ కూడా వచ్చేసిన ఎద్దులు. ఇంకా లాగుడు పోటీలు అయితే కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు 10 గంటలకి. ఇంకా అక్కడ పూజ కూడా జరుగుతుంది. సో మీకైతే ఆ లాగుడు పోటీలు అయితే చూపించలేము, జస్ట్ కమ్యూనిటీ గైడ్లైన్స్ వస్తాయి కాబట్టి జస్ట్ ఈ యొక్క వ్యూ అంతా కూడా చూపిస్తాము, ఎక్కడెక్కడ నుంచి ఎద్దులు వచ్చినాయి అనేది కూడా. మరి ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. Let's watch.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి
హార్స్ రైడింగ్ కూడా జరుగుతుంది 2 రోజుల పాటు. సాయంకాలం 3:30 నుంచి అంటే 3 గంటల నుంచి 5 గంటల వరకు అయితే జరుగుతుంది. చుట్టూ హార్స్ రైడింగ్ ఉంటది. ఈ గుర్రాలు కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినాయంట. సో ఈ హార్స్ రైడింగ్ కోసము
కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. కాడి బయట కట్టుకుని రావాలి. ఫస్ట్ కాడికి ఒకటే పూజ కార్యక్రమానికి అనుమతించబడుతుంది. టీ షర్ట్లు మాత్రం ఖచ్చితంగా ఎవరు కూడా మనం వేరే డ్రెస్ వేసుకొని రాకూడదు. ఖచ్చితంగా టీ షర్ట్ వేసుకొని వస్తేనే లోపలికి
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ప్లేస్ అండి. మొత్తము ఎద్దులు అంటే రాతి దూలం లాగేదన్నమాట. మొత్తం 300 అడుగులు ఉంటుంది. 300 అడుగుల్లో 20 నిమిషాల్లో ఎన్ని రౌండ్లు అయితే వేస్తారో వాళ్ళే ఫస్ట్ గా పరిగణిస్తారనమాట. సో ఈ ప్లేస్ లో ఒక్కటే చూడండి, రాతి దూలం లాగుడు పోటీలు అయితే జరుగుతాయి. అటుపక్క ఇటుపక్క అంతా కూడా ఫెన్సింగ్ వేసేసినారు. ఇంకా మనుషులు ఎవరు లోపలికి వచ్చేది లేకోకున్నట్ల. మొదటైతే గోమాతకి పూజ చేస్తున్నారు. పూజ చేసిన తర్వాత ఇప్పుడైతే బయటికి వెళ్తా ఉంది.
ఇక్కడ ఉంది కదా, ఇదే రాతి దూలము. ఇది వచ్చేసి 2 టన్నులు ఉంటుంది. ఇది ఈ రోజు కాదు, రేపటి రోజు అయితే లాగుతారు. సీనియర్ ఎద్దులు ఉంటాయి కదా, ఒంగోలు గిత్తలు, వాటితో అయితే రేపు పోటీ ఉంటది. ఈ రోజు జూనియర్ గిత్తలు ఉంటాయి కదా, వాటితో పోటీ ఉంటది అనమాట. ఆల్రెడీ ఇంకొక రాతి దూలాన్ని అయితే అక్కడ తీసుకెళ్లారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఎద్దులకి కట్టేది మూతాళ్ళు అంటారు, గంటలు, గొంతులకి వేసే గంటలు, చలుకళ్ళు అన్ని కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇంకా కావాల్సిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఈ రోజు రేపు ఉంటది. మరి ఇక్కడికైతే ఎద్దుల పోటీల కోసము దాదాపుగా 21 మంది రైతులు అయితే వచ్చారంట వివిధ ప్రాంతాల నుంచి. మొదటి రోజు అయితే 2 బహుమతులు ఉంటాయి, బైక్లు, స్ప్లెండరు, యూనికాన్ ఉంటుంది. రెండో రోజు వచ్చేసి సైన్, బుల్లెట్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు.
ఇవాళ
లాగుడు పోటీల కోసం అయితే చూడండి, ఇంకా పూజ కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి.
సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపే నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఇక్కడ ప్రైజెస్ కింద బైక్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ మీరు చూడొచ్చు, 2 కేటగిరీల ఎద్దులు అయితే ఇక్కడ రాతి దూలం పోటీలో పాల్గొంటున్నాయి. ఫస్ట్ కేటగిరీ అంటే న్యూ కేటగిరీ ఎద్దుల కోసం అయితే ఫస్ట్ బహుమతి యూనికాన్ బైక్ ఉంటది, రెండో బహుమతి హోండా CD 100 ఉంటది. ఇంకా మూడో బహుమతికి వచ్చేసి 70,000 క్యాష్, నాలుగో బహుమతి అట్లా 9 బహుమతుల వరకు క్యాష్ ఇస్తారు. ఇంకా రేపు జరిగిపోయే సీనియర్ ఎద్దుల కోసం అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ ఉంటుంది, రెండో బహుమతి హోండా సైన్ బైక్ ఉంటది. ఇంకా 3 నుంచి 9 వరకు క్యాష్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మొత్తం ఇవన్నీ కూడా చూడండి ఎద్దులే వివిధ ప్రాంతాల నుంచి అయితే వచ్చినాయి. సాధ్యమైనంత వరకు ఎక్కడెక్కడ నుంచి వచ్చినాయి అనేది సో మీకైతే చూపిస్తాము. ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి?
కరిటికొండ. కరిటికొండ.
కరెక్ట్ అంటే ఏ జిల్లా?
anantapuram జిల్లా, గుత్తి మండలం.
anantapuram మండలం,
గుత్తి మండలం.
గుత్తి మండలం నుంచి వచ్చినాయి. రేపటి రోజా ఇది సీనియర్ వే?
ఈరోజు ఫస్ట్ కాడి.
ఈ రోజా? ఈ ఎద్దులు ఎక్కడి నుంచి వచ్చినాయినా?
సోమలదొడ్డి.
సోములదొడ్డి నుంచి వచ్చినాయా? ఇది ఒక కాంపిటీషన్ ఎప్పుడు, రేపా?
అయిపోతే
ఈ రోజున? జూనియర్ వే ఇవి కేటగిరీ. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయినా?
పులివెందుల నుంచి.
పులివెందుల. ఏ ఊరు?
పులివెందులనే.
అదే ఎప్పుడు రేపా కాంపిటీషన్?
ఈరోజే.
ఈ రోజున. జూనియర్ అంటే కేటగిరీవే? ఓకే, న్యూ కేటగిరీవి. ఇవి కూడా పులివెందుల నుంచి వచ్చినాయి. అదే సీనియర్స్ ఇవి రేపటి రోజు జరుగుతాయి. నంద్యాల జిల్లా నుంచి వచ్చినాయి. గుంటూరు జిల్లా కుంచన్పల్లి నుంచి వచ్చినాయి ఇవి. PR memory. రేపటి రోజా సీనియరా ఇవి? ఓకే. ఎక్కడి నుంచి వచ్చినాయినా?
కడప.
కడప జిల్లా. ఏ ఊరు?
మాసనపల్లి.
మాసన్పల్లి నుంచి. సీనియరా ఇవి?
నీకే.
న్యూ కేటగిరీ ఈ రోజే. కర్నూలు జిల్లా నుంచి వచ్చినాయి ఇవి, న్యూ కేటగిరీ.
ఇవి సీనియర్ నంద్యాల జిల్లా నుంచి వచ్చినాయి.
ఇవాళ జరిగేటటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి హోండా యూనికార్న్ ఈరోజు జరిగేదాన్ని sir. First prize, second prize 100 deluxe. కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలు కూడా ఘన స్వాగతం పలకవలసిందిగా కూడా.
ఇంకా ఎద్దులు అయితే వచ్చేస్తున్నాయి.
నా చంటి గారు ఎక్కడున్నా కోర్టుకి రావాలా? అఖిల్ బాబు కూలర్ రాజేలు అఖిల్ ఎక్కడున్నా కూడా నువ్వు స్టేజ్ దగ్గరకు రావాలా? లేడీస్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఆటోస్ అంతా బయటికి వెళ్ళిపోవాలా? మహిళలకు మాత్రమే లోపల అవకాశం. సార్ గ్యాలరీ మొత్తం ఖాళీ చేయాలా? లేడీస్ మాత్రమే అవకాశం అండి ఇక్కడ. ప్రతి ఒక్కరు ఖాళీ చేయవలసిందిగా.
ఇంకా చూడ్డానికి చూడండి ఎంతో మంది జనాలు వచ్చేస్తున్నారు ఇక్కడ.
మొదటి జత వారు న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా పోటీకి చేస్తున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
ఓకే ఫ్రెండ్స్, ఇంక ఈ రోజు అయితే ఇంకా మొదటి రోజు అయితే కవర్ చేయడం జరిగింది. ఇంక ఇట్లాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.